రమణయ్య గారి పల్లిలో ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించిన చంద్రగిరి ఎమ్మెల్యే మరియు చిత్తూరు ఎంపీ. ఇది మంచి ప్రభుత్వం, మారుమూల గ్రామాల నుండి అభివృద్ధికి పట్టం. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం రమణయ్య గారి పల్లిలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికను సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశంలో పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి పాల్గొని వంద రోజుల పాలన గురించి ప్రసంగించారు. రమణయ్య గారి పల్లికి చేరుకున్న తన అభిమాన నాయకుడి పులివర్తి నానికి యువత టపాసులతో హర్షధ్వానాలు వ్యక్తం చేస్తుండగా మహిళలు మంగళహారతులు పడుతూ అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావులు మాట్లాడుతూ రమణయ్య గారి పల్లిలో ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించడం జరిగిందని, అలాగే ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ఇవ్వడం, స్టిక్కర్లు అతికించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన ప్రారంభించి ఎన్నో కష్టాలను అధిగమించి వంద రోజుల పాలనను పూర్తి చేసుకుందని తెలియజేశారు.
గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు అయినటువంటి ప్రసాద్ గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, గురువు గారికి, ఆనంద్ గారికి, పద్మజ గారికి, జెడ్పీటీసీ గారికి, స్థానిక నాయకురాలికి, ఎంపీటీసీ గారికి, సురేష్ గారికి, షాజాన్ బాయ్ గారికి, ఖాదర్ బాయ్ గారికి, మధు గారికి, వేదిక పైన ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, B J P party కుటుంబ సభ్యులకి, వేదిక దిగున్నటువంటి అక్కలకి, చెల్లెళ్ళకి, అధికారులకి, అనాధికారులకి, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను చెప్పాల్సినవన్నీ కూడా ఆల్మోస్ట్ నాయకులన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలి అనేది మన ఎంపీ గారు, మన ప్రసాద్ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి ముందు స్థానిక సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, పద్మజ గారు, జెడ్పీటీసీ గారు కూడా గతంలో ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుంది అనే దానిపైన కూడా మీకు చెప్ప చెప్పారు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను, మా ఎక్కువసేపు లేదు ఎక్కువసేపు లేదు. ఈరోజు మీ మధ్య వచ్చి నేను ఈరోజు మాట్లాడుతున్నా అంటే దానికి కారణం మీరు చూపించినటువంటి ఆదరణ, అది కూడా ఓటు ద్వారా, అది ఎప్పుడు మర్చిపోలేని స్వభావం కూడా శిరస్సు వహించుకుంటూ చెప్తున్నా. ఈ ప్రోగ్రాం మంచి ప్రభుత్వం, మీకు తెలుసు గతంలో అన్ని ప్రభుత్వాలు ఏదైనా ఒక పథకం పేరు పెట్టాలంటే ఏదో ఒక పేరుతో పెట్టేవాళ్ళు. ఈ రోజు అది పెట్టలేదంటే దానికి కారణం ఒకసారి ఆలోచించండి.
ఈ మూడు నెలలు అంటే వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు చేశారు. మొదటి, ఉద్యోగుల కంటే టీచర్స్కి డిఐసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వంలో చెప్పి చెప్పి ఏది కానీ జరగల. కానీ ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మొదటి సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు. ఇది మంచి ప్రభుత్వమా కాదక్క? ఈడుండే అక్కలు ఏం మాట్లాడాల చూసుకుంటున్నారు అందరూ. మంచి ప్రభుత్వమా కాదా? అదేవిధంగా ఎలక్షన్ ముందు వెయ్యి రూపాయలు పెంచి పాతది రెండు నెలలు కలిపి మీకు ఏడు వేలు ఇస్తాను మొదటి నెల అన్నాడు. ఇచ్చినారా లేదా? ఇచ్చినారు కదగా. ఏ రోజు ఇచ్చినారు? ఒకటో తారీఖు ఇచ్చినారా? ఇరవై ఐదు తేదీ ఇచ్చినాడా? ఒకటో తారీఖు ఇచ్చినాడు. ఇది మంచి ప్రభుత్వమే కదా. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచినాడు కదా, పెంచారా లేదక్క? అదేవిధంగా మూడోది మీ అందరికీ తెలిసిన విషయం, గత ఎలక్షన్కి ముందు మేనిఫెస్టోలో ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఇప్పుడు ఈ స్థలం ఎవరిదైనా ఉంటుంది, ఈ స్థలం మనం రాసుకుని రిజిస్టర్ ఆఫీస్కి పోతే రిజిస్టర్ ఆఫీసులో మనకి పత్రం ఇచ్చేవాళ్ళు. ఆ పత్రం ఎత్తుకుని పోయి మనం బ్యాంకులో పెట్టుకుంటే కూతురు కొడుక్కో పెళ్లికో ఇంటి కట్టుకునే దానికి ఇచ్చేవాళ్ళు. గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ఒక చిన్న జిరాక్స్ పేపర్ లాగా వచ్చేది. ఈ సేవకు పోతే చూడండి పేపర్ వస్తుంది, ఆ విధంగా వచ్చేది. అది వచ్చిందంటే మన బతుకులంతా నాశనం అయ్యేది. అది సంతకం పెట్టినాడు. ఇది మంచి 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 పనే కదమ్మా. అక్కలు ఏం చెప్పనంటారా? మీ ఆస్తులు కాపాడితే కూడా చెప్పనంటారే. మంచి పథకమే కదా. అంటే ఇది మంచి ప్రభుత్వమే కదా. అంటే పెద్ద ఆయన గారు చెప్పినటువంటి ఆరు పథకాల్లో సూపర్ సిక్స్లో మూడు అయింది. నాలుగోది ఇంటికి మూడు సిలిండర్లు సంవత్సరానికి రేపు దీపావళి నుంచి ఇస్తున్నాడు. నాలుగోది కూడా ఇస్తున్నాడు మీకు చెప్పిన విధంగా. ఇవన్నీ చేస్తా ఉన్నాడంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమే కదా. మన ఇంట్లో కొడుకో కూతురో చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. పక్కింటి వాళ్ళు అడుగుతారు, లేదా ఎవరైనా అడుగుతారు, లేదంటే కూడా ఉండే కొడుకు కూడా ఇంకొక కొడుకు అడగచ్చు, ఏమ్మా నాకేం చేయలేదో అన్నకు అక్కకు చేస్తాను అంటే, రే మంచిగా చదివినాడు రా అంత తీర్చినాడు రా అంటాం. కరెక్టా లేదా? గుడ్డలు కొనిస్తే మరి బాగుందా అంటే మంచిగా ఉందంటాం. కరెక్టా లేదా? అంటే ఏమి చేసినా మనం బాగుందంటే మంచి ప్రభు మంచి అంటాం. అదేవిధంగా ఇది కూడా మంచి ప్రభుత్వం. మీకు ఈ ఐదు సంవత్సరాలు.